నెల్లూరులో ఇటీవల పెరిగిన నేరాలను అదుపు తప్పిన ల్యాండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసులు రాత్రిపూట విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు రాత్రి తొమ్మిది నుంచి పదకొండు వరకు వాహనాలను తనిఖీ చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు యాభై టీములుగా ఆర్టీసీ సెంటర్ పాత జెడ్పీ పెద్ద బజార్ వద్ద తదితర వివాదాస్పద రద్దీ ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు आप बोल रहे हो बहुत आदि मैं बताइएगा Hãy subscribe cho kênh Ah, dá, dá, అదే మన గంటా చెక్కింగ్లో భాగంగా ఈ పదకొండు వరకు వెహికల్ చెకింగ్ చేస్తా ఉన్నాం దీంట్లో అనుమానాస్పదంగా ఉన్న వెహికల్స్ కానీ ఏదైనా అనఫే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఇల్లీగల్ ఉంటే మాత్రం చేయడం జరుగుతుంది అన్ని వెహికల్స్ ఉంటే మాత్రం ఇబ్బంది లేకుండా అందరికీ పంపిస్తామండి ఓకే థ్యాంక్ యూ నా పేరు వైజేష్ అండి సౌత్ ట్రాఫిక్ ఆర్ఎస్ ఈరోజు మనం మీరు చూస్తున్న మార్కెట్ దగ్గర మార్కెట్ దగ్గర కావచ్చు లేకపోతే రియాసి దగ్గర కావచ్చు గాంధీ దగ్గర కావచ్చు లేకపోతే మన బస్టాండ్ల దగ్గర కావచ్చు అన్ని ఏరియాస్లో సౌత్ కార్ఫికే కావచ్చు నార్త్ కార్ఫిక్ మా నెల్లూరు సిటీ మొత్తం ఇవ్వాలి వెహికల్ చెకింగ్లో విస్తృతంగా మరి అంటే నైట్ ఇది తొమ్మిది నుంచి పదకొండు దాకా మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడము సూచనల మేరకు వెహికల్ చెకింగ్ చేస్తున్నాము విస్తృత స్థాయిలో చెకింగ్ చేయడం జరుగుతుంది వెహికల్కి ఏవైతే లేకుండా అంటే లైసెన్స్ కావచ్చు ఆర్సీ కావచ్చు ఇన్సూరెన్స్ కావచ్చు పొల్యూషన్ కావచ్చు హెల్మెట్ కావచ్చు లేకుండా డ్రైవ్ చేసేవి కావచ్చు లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు లేకపోతే ఏమైనా సస్పెక్ట్ సస్ సస్పెక్టెడ్ పర్సన్స్ కావచ్చు ఏమన్నా సస్పెక్టెడ్ పర్సన్స్ అంటే వాళ్ళు ఈ నడుపు కింద అట్లా చిన్న చిన్న ఆయుధాలు పెట్టుకొని ఇప్పటికీ కావచ్చు లేకపోతే ఆటోల్లో వెనక వైపు ఏమన్నా చిన్న చిన్న ఆయుధాలు అలాంటివి ఉంటే సస్పెక్టెడ్గా కనిపిస్తే వా అలాంటి వ్యక్తులని కొద్దిగా గమనించి వాళ్ళని ఆడియో తీసుకోవడం జరుగుతుందండి ఈ ఈ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి కాబట్టి పై నుంచి మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అబ్బిన్ మేడం గారు సూచనల మేరకు వెహికల్ అనేది నైన్ టు లెవెన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కటి ఆటోలు కావచ్చు కారులు కావచ్చు మీరు చూసినట్టయితే చెకింగ్లో కార్లు ఆటోలు టూ వీలర్స్ అన్ని వెహికల్స్ని విస్తృతంగా తనిఖీ చేస్తున్నాము ఆఫీసుల సూచనల మేరకు ఏవైతే మాకు సూచనలు ఇచ్చారో ఆ సూచనలు తప్పకుండా పాటిస్తూ అన్నీ చెక్ చేస్తూ లేని వాటికి ఫైల్ వేస్తూ ఎవరిని అనుమాని అనుమాని అనుమానంగా కనిపిస్తే వాళ్ళని అనుమానంగా కనిపించిన వ్యక్తులు తాలూకా ఏమన్నా ఉంటే అవి తీసుకొని వాళ్ళ వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళి దొరకలేదు సార్ నైన్ టు లెవెన్ ఈ రోజు ఒక రోజునే రోజు సార్ అంటే ట్రాఫిక్ పోలీస్ అనేది ఉదయం ఏడు నుంచి రెండు వరకు ఉంటుంది రెండు నుంచి పది వరకు మేము కామన్గా చేసేదనండి కానీ ఈ రోజు మాకు వచ్చిన మా మేరకు మా గౌరవ ఎస్పీ గారు మా అర్జున్ మేడం సూచనల మేరకు ఇవాళ నైన్ టు లెవెన్ అంటే ట్రాఫిక్ అనేది పది దానికి చేస్తాం మేము క్రమ్ చేస్తాము ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రాగా మా మేడం సూచనల మేరకు మా ఎస్పీ గారు గౌరవ ఎస్పీ గారు మరియు మా అర్జున్ మేడం సూచనల మేరకు ఇవాళ పదకొండు దాకా చేస్తాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి